ఈడేం సార్, ఈయనకి బాముంటే నెత్తి మినేస్తా, బాముంటే నెత్తి మినేస్తా.
బ్రో ఆ. ఎందుకు?
ఎందుకంటే ఆ గవర్నమెంట్ అది ఇందిరమ్మ అప్పుడు ఉండేనా, ఏదన్నా ఒకటన్నా గవర్నమెంట్ ఇందిరమ్మ ఏదన్నా పక్కకు పోయినా వీడు వచ్చినాక మొత్తం అన్ని అపార్ట్మెంట్లు కట్టించి కోట్లు కోట్లకు ఎలాంటి వాడు వీడు ఒకటయ్యి కోట్లు వెయ్యి కోట్లు వెయ్యి కోట్లు తీసుకుని కొడుకు వాళ్ళిద్దరు కమిట్ అయినరు.
అవు. ఆ. ఆ. ఆ.
కమిట్ అయ్యి ఏదో ఒక్కటి ఇంత జాగ ఉందంటే ఎలాంటి వానికి మోపు కడతాడు, ఎలాంటి వానికి మోపు కడతాడు.
చచ్చా. ఆ.
వాడు ఆడింత జాగ ఉంచనియాడు.
ఆ. మరి ఎందుకు?
ఊరికే రేవంత్ రెడ్డి మీద మొత్తుకుంటాడు, ఆడ చెరువు ఉంది ఈడ చెరువు ఉందని.
అవును అవును, రేవంత్ రెడ్డి మీద వస్తున్నాడు.
ముందు ఈ అపార్ట్మెంట్ మీటర్ కంపెనీ ఉండే రెండు వేలు మూడు వేల మంది బ్రతుకుతుంది.
ఆ.
ఆ గవర్నమెంట్ జాబ్లు ఇస్తా ఇస్తా అని ఉన్న జాబ్ ఉన్న అపార్ట్మెంట్లు కట్టించి ఆ ఎలాంటి వాడు ఏడింత జాబ్ ఎలాంటి వాడు మొత్తం జమాడు.
ఆ. ఆ. వైరా. ఆ. ఆ.
ఇక్కడ రెండు ఎకరాల భూమి దొరికిందంటే వాడు కెసరేస్తాడు ఎలాంటి వాడు.
ఆ. ఆ.
అప్పుడు ఆ పని గుంపులు పని చేసిన అది పని చేసిన అంటాడు. పెద్ద పెద్ద కాంట్రాక్టర్లతో తీసుకొని
ఆ.
ఇంకొకటి ఏంది వాళ్ళతో కంపెనీలతో పనిచేస్తారు కదా సార్, మా లంచాలు తీసుకుంటాడు.
అవు.
లంచాలు తీసుకొని సార్ మాకు ఒక ఐదు మందికి ఇల్లు ఇవ్వండి సార్ అని చెప్పి ఇల్లు ఇచ్చాడు.
ఆ.
ఎవరిని కానీ సార్ పింఛన్ లేదు, రేషన్ కార్డు కూడా ఒకటి వాడు ఇంట్లో మన్నవయ్య వాడు.
ఆ.
అందుకే పామందులు వాడు సావా.
ఆ. ఎందుకే గంతనం గరం అయితే ఎందుకు తిడుతున్నావు గంతనం?
ఏం సేవ చేసినాడు సార్?
ఆ, మొత్తం డెవలప్ చేసిండు, బంగారు తెలంగాణ చేసిండు, డబుల్ బెడ్రూమ్ ఇచ్చిండు.
ఏం ఏం బంగారు తాళం ఓనికి చేసుకున్నాడు బంగారు ఓని ఓని ఏలే వాడు ఓని తొమ్మిది ఎకరాల భూమి వాడు ఇల్లు కట్టుకున్నాడు.
ఆ. ఆ.
ఎవరికి వాడు బతికిండు, ఎవరికి చేసింది లేదు వాడు.
ఆ. ఆ.
మాతోన ధన్వాడ చిత్తం నడిచిరెడ్డి అని ఉన్నాడు.
ఆ.
వంద ఎకరాల భూమి అమ్మి అర్జున్వాడ ఇల్లు కాంగ్రెస్ ప్రభుత్వంకి వెళ్ళి వంద ఎకరాల భూమి అమ్మి ఏడేళ్ళ కరువు అయితే కూడా బతికించాడు నారాయణపేట జిల్లాలో.
ఆ. అయితే కాంగ్రెస్ మంచిది అంటావు?
కాంగ్రెస్ బ్రహ్మాండం. అతను సొంతం భూమి వంద ఎకరాలు అమ్ముకొని ఇప్పుడు వంద కోట్ల ఆస్తి.
అవు.
వాళ్ళ వాళ్ళ మన్మరాలు ఇప్పుడు ఎమ్మెల్యే నారాయణపేటలో.
ఆ. ఆ.
మా జిల్లాలో మా ముఖ్యమంత్రి కూడా అక్కడనే మాది అక్కడే.
అయితే ఇక్కడ లేదే, మొత్తం డెవలప్ చేసినా నేను తెలంగాణ డెవలప్ చేసినాను, బంగారు తెలంగాణ చేసినా అంటున్నాను.
ఓడు బతికిండు, వాళ్ళ కింద పని చేసేటోళ్ళు వాళ్ళు బతికిండ్రు.
ఆ. ఆ, ప్రజలేం.
వాడు ఏమి చేసింది ఏం లేదు. కాగా మంచినీళ్ళు ఇచ్చిండు ఒకటి, ఆ మంచినీళ్ళు వచ్చే వస్తాయి.
ఆ.
అవి నిన్న మన వాడు వాడు పోయిందంటే అవి కూడా బంద్ అయినాయి.
ఆ. ఆ.
అవి నాలుగు రోజులకు ఒకసారి, ఐదు రోజులకు ఒకసారి.
మరి లే, కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తలేదు అసలు, అభివృద్ధి చేస్తలేదు, ఏం చేస్తలేదు అసలు, మహిళలకి ఎత్తనే చేయలేదు.
పదేళ్ళు పదేళ్ళు వెళ్ళి ఏం చేసిండు వీడు?
ఆ.
అప్పుడప్పుడే చేయాలంటే ఏం చేస్తావు ఒక మాట.
అవు.
నేను అప్పుడప్పుడు నాకు రావాలంటే వస్తుందే?
ఆ. ఆ.
పదేళ్ళకెళ్ళి నేను ఏంది ఇది వస్తుందా?
ఆ.
వీడు కోట్లు కోట్లు తీసుకున్నాడు ఎలాంటి వెయ్యి కోట్లు.
ఆ. అవు.
నేను ఎలాంటి గచ్చబొల్లా ఉప్పల్లా ఎలాంటి లేబర్ పని చేపిస్తున్నా.
ఆ.
లేబర్ పని వంద వంద మందిని పెట్టి కూలి పెట్టి కూలి పెట్టి పని చేపిస్తుంటే వెయ్యి వెయ్యి కోట్లు ఇస్తాడు ఈ లంచ కొడుకు కమిషన్లు.
ఆ. ఆ. ఆ.
ఎలాంటి వాడు వీనికి వీళ్ళకు.
ఆ. అయితే బా
మేము ఎలాంటి వాడు ఒకటి ఈ మెట్రోడు వాడు అంతా లంచాలకు మంచిగా మరిగిండు.
ఆ.
ఏడంత జాగుంటే వాడు గచ్చబోలి ఇవన్నీ ఇట్లా మొత్తం ప్రతి ఒక్కటి లంచాలే.
ఆ. మరి
ఈయన లేనిది అసలు ముందుకే నోటికి ఒక్కటి వస్తుంది. మూడు ఫీట్లు మూడు ఫీట్లు బలం చూసలేడు, ఒక్కటి నేర్చుకున్నాడు.
ఆ.
ఇప్పుడు అన్నది అదే మాట్లాడుతుంటాడు, ఇదే మాట్లాడుతుంటాడు వాడు.
ఆ, అదే కొన్ని ఇంటి కదా ఇంటి రేవంత్ రెడ్డి కొట్టిరు
ఇప్పుడు అన్నది రేపు రేపు అదే మాట మాట్లాడతాడు.
ఆ.
మూడు ఫీట్లు రామారావు చేసిండు, ఇందిరాగాంధీ ఇట్లా పోయిందని ఈయనేం బీకిండు, ఈయన ఈయన ఉండ ఈయన ఉండడమ్మన్నా పోని వాళ్ళు అంతా ఓడిపోయిండు, ఈయన గెలిచిండా?
ఆ. ఆ. ఆ.
ఒక కనీసం ఉన్న పార్టీలకి వెళ్ళి మొత్తం దింకపోతుంటే కూడా ఆదుకునికే కూడా గతి లేదు.
ఆ.
వాళ్ళని నిలబెట్టుకుని కూడా చేత కాదు వానికి.
ఆ. మంచిగా చేస్తున్నా మళ్ళీ రేవంత్ రెడ్డి పాలన మంచిగా చేస్తున్నా.
చేస్తాడు
ఒక ఆయన సీటుకే గ్యారెంటీ లేదు, ఎంఏ సీఎం గా దిగిపోతాడు.
ఈడు మా చెప్తాడా బా, ఓందే ఓడు బతికేది కూడా గ్యారంటీ లేదు.
ఆ.
ఓడు బతుకుతాడో ఓడిని ఆడ చంపుతారు, ఓడు కూడా ఓడిని కూడా చంపుతారు.
ఆ. ఆ.
కేటీఆర్ దక్కనేరు, తెలంగాణనే చంపుతారు, తెలంగాణనే తెలంగాణనే చంపుతారు వాడిని, ఆడ చంపుతారు వాడిని, అన్నలే చంపుతారు వాడిని.
ఆ. ఆ. ఆ, అంతే.
ఆర్ఎస్ రావు నుంచి వాడు బతున్నాడు అంతే, ఆర్ఎస్ రావు నుంచే బతున్నాడు.
ఆ, అంతే. ఆ.
ఓడు ఎప్పుడు పోతాడు, ఓడు పోతాడు, ఓడిని కూడా చంపుతాడు.
అంతే. అయితే మంచి ప్రజలైతే సంతోషంగా ఉన్నారా?
ప్రజల సంతోషము అన్నం రావాలే మాకు అంతే.
ఆ.